ఏ ఏంటి దొంగ అనుకున్నారా? పరిగిస్తా ఉంటే దొంగ కాదు, మీ ఇంట్లో దొంగలు పడకుండా ఉండాలంటే ఇక్కడ రావాలి. డోర్లు అదిగో ఒకసారి డోర్లు చూడండి ఎట్లా ఉన్నాయో. మీ ఇంటికి ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. డోర్లు ఏముందా, ఏడైనా డోర్లు ఉంటాయి కదా అనుకోవచ్చు, కానీ మామూలు డోర్లు కాదు. ఏంది వుడ్ అనుకున్నారా? వుడ్ కాదు, ఇది మొత్తం స్టీలు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే లోపల మొత్తం 20 లాక్ సిస్టమ్స్ అయితే ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు. అలాగే దీన్ని మెటల్ కానీ చాలా స్ట్రాంగ్ ఉంది. ఇది ఒక లాక్ కానీ చాలా చాలా స్ట్రాంగ్ ఉంది. మనం అవతల నుంచి యువతల డోర్ ఎవరు నాక్ చేస్తున్నారు మొత్తం చూడొచ్చు అనమాట. ఈ డోర్స్ మనకు వాటర్ రెసిస్టెంట్, అలాగే ఫైర్ రెసిస్టెంట్ కూడా. ఊరి ఇన్ని చెప్తున్నావు, ఇంతగా కంపెనీ ఏందంటావా? మన nellore లో మొట్టమొదటిసారిగా స్టీల్ డోర్స్ కానీ ఈ యొక్క లాకింగ్ సిస్టమ్ కానీ తీసుకువచ్చిన కంపెనీ వన్ అండ్ ఓన్లీ ఏదన్నా ఉందంటే అది మన Petra Steel Doors మాత్రమే. ఇక్కడ మనకు 20,000 నుంచి అబౌట్ 2 lakhs పై దాకా మనకు డోర్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మీ బడ్జెట్ను తగ్గట్టు, మీ టేస్ట్ తగ్గట్టు, మీ కలర్ కాంబినేషన్ తగ్గట్టు, మీ ఇల్లుకు తగ్గట్టు, ఇవన్నీ కాదు, మీకు నచ్చిన డోర్ అయితే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు. ఇంతకీ అడ్రస్ ఎక్కడంటే మన మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ వల్ల అండర్ బ్రిడ్జ్ కొంచెం ముందుకు రాగానే ఇదిగో మన పెట్రా అయితే కనిపిస్తూ ఉంటది. More super market road, Magunta layout, Nellore. మీకు ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలంటే కింద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేసేయండి. కావాల్సిన డీటెయిల్స్ అన్ని వాళ్ళు ఇచ్చేస్తారు. మరెందుకు ఆలస్యం, ఒక్కసారి మనం పెట్రాని అయితే విజిట్ చేసేయండి. మీకు కావాల్సిన డోర్ని అయితే బై చేసేయండి.